రైతులందరికీ నమస్కారం. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూగర్భ జల శాఖ. అయితే నల్లరేగడి భూములలో బోర్లు ఎక్కువగా సక్సెస్ అనేది కావు. ఒకవేళ బోర్ వేస్తున్నప్పుడు ఫుల్ వాటర్ వచ్చినా కూడా మోటార్ పెడితే ఎక్కువ నీళ్ళు రావు. కానీ కొంచెం ఆరుతడి పంటలు అయితే చాలా చక్కగా పండియవచ్చు, ఎందుకంటే సారవంతమైన నేల కాబట్టి. అది ఇలాంటి ప్రాంతంలో ఇప్పుడు ఇది ఒక సైట్లో చూస్తున్నాము. ఇక్కడ వీళ్ళు ఎన్ని ఫీట్ల లోతు వేసినా కూడా వాటర్ పడతలేవు. ఇప్పటికీ పది పదిహేను బోర్లు వేసారు. ఈ మధ్య లాస్ట్ వారంలో కూడా రెండు బోర్లు వేసారు, నాలుగు వందల యాభై ఒకటి ఆరు వందలు వేసారు, ఫెయిల్ అయింది. అయితే అమ్మ ఇదంతా కాదురా బాబు, సైంటిస్ట్ని రప్పించుకొని సర్వే చేసుకుంటే బాగుంటుందని అని వాళ్ళకి ఆలోచన వచ్చి యూట్యూబ్లో చూసి మాకు ఫోన్ చేయడం జరిగింది. వస్తే ఇది జియాలజికల్గా బేసిక్ ఇగ్నియస్ రాక్ వలన ఇది నల్లరేగడి నేలలు ఏర్పడ్డాయి. ఇవి ఇది ఒక మంచి అక్విఫర్ కాదు, అక్విక్లూడ్గా చెప్పొచ్చు. అంటే నీటి నిల్వని పట్టుకుంటుంది కానీ భూమి లోపలికి వాన నీటిని ఇంకనివ్వదు. ఈ బేసిక్ ఇగ్నియస్ రాక్స్ ఏదైతే ఉంటాయో బసాల్ట్ ఉదాహరణకి, దాంట్లో ఏమైనా జాయింట్స్ కానీ ఉన్నట్లయితే వాటర్ వస్తాయి, కానీ ఎక్కువ లోతులో వాటర్ పడే అవకాశం ఉంటుంది, ఎక్కువ ఫెయిల్యూర్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. అయితే మరి ఇలాంటి ప్రాంతంలో మొత్తం చూడండి, ఈ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం నల్లరేగడి భూములే ఉన్నాయి. మరి ఈయనకున్న నాలుగు ఎకరాల స్థలంలో దీన్ని మనం తొంగి చూడలేము. మరి ఏం చేయాలి? నేనేం చేస్తాను అంటే మీ geo references G G P S coordinates తీసుకొని మీ నాలుగు ఎకరాల స్థలాన్ని మ్యాప్ ప్రిపేర్ చేసి ఏ ఏరియాలో హార్డ్ రాక్ ఉంది, ఏ ఏరియాలో నీటి నిల్వ ఉన్న ప్రాంతాలు ఉన్నాయని గుర్తించడం జరుగుతుంది. ఆ గుర్తించిన దగ్గర జియో స్కానర్స్ ఉపయోగించి ఎంత లోతు వరకు లిథాలజీ ఉంది, అంటే స్ట్రక్చరల్ సబ్ సర్ఫేస్ డెప్త్ ఏముంది, వెదర్ కండిషన్ ఎంత లోతు వరకు ఉంది, హార్డ్ రాక్ గ్రనైట్ రాయి కావచ్చు, బసాల్ట్ కావచ్చు, ఏదైనా గట్టిగా ఉన్న నేల ఎక్కడ తగులుతుంది, ఎన్ని ఫీట్ల లోతులు తగులుతుంది అనే విషయాలు చెప్పి దాంట్లో ఏమైనా పగుళ్ళు ఉన్నాయా, మరి ఏమైనా ఫ్రాక్చర్ జోన్స్ చూపిస్తున్నాయా, అవి నీటి నిల్వలు కలిగి ఉన్నాయా అని తెలియడం జరు తెలుసుకోవడం జరుగుతుంది. ఇవి ఇంకోటి, మరి అది కొత్తగా రికమెండ్ చేయాలి అంటే మనకి ఇక్కడ డాటా ఎట్లుందో తెలియదు. ఆల్రెడీ వేసిన బోర్వెల్ ఫెయిల్ అయింది కదా, ఫెయిల్ అయిన బోర్వెల్ దగ్గర కూడా ఒకసారి డాటా కలెక్షన్ చేస్తే మనం రికమెండ్ చేయబోయే డాటాకి ఆల్రెడీ డ్రిల్లింగ్ చేసిన చేసినప్పుడు ఫెయిల్ అయిన డాటాని కంపేర్ చేసి నేను వీళ్ళకి పాయింట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి చూడండి, ఫీల్డ్ విజిట్ చేస్తున్నా. మనం మ్యాప్స్ మాత్రమే కాకుండా ఫీల్డ్ విజిట్ చేయాలి. ఫీల్డ్ విజిట్ చేసినట్లయితేనే ఎక్కడ మార్పు ఉంది, ఎక్కడ శిథిలీకరణ ఎక్కువ చెందింది, వంపు ఎక్కడ ఉంది, ఎత్తుగడ్డ ఎక్కడ ఉందని ఈ జియాలజికల్ హైడ్రో జియాలజికల్ కండిషన్స్ అంటే నీటి నిల్వ ప్రదేశాలు ఈ భూమి లోపల ఏమున్నది, ఎక్కడ ఏ భాగంలో ఉందని తిరిగితే అర్థమవుతుంది, చూస్తే అర్థం కాదు.